శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ మే నెల ఒకటవ తేదీ నుండి చివరి వరకు, మే నెలాఖరి వరకు కూడా ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. గురువు కూడా ఒకటవ తారీఖే మారుతూ ఉన్నాడు, వృషభములోకి వస్తాడు మేషము నుండి. వృషభములోకి మారినటువంటి దాని వలన కలిగేటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి కదా, సహజం కొన్ని రాసుల వాళ్లకు. అలాగని ఒక గురువు ఒక్కటే అనేటువంటి దాని వలనే కాకుండా మిగతా గ్రహస్థితులు కూడా అన్ని ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటి దాని విషయంగా మీకు తెలియజేస్తాను. ఎవరు ఎక్కడ ఆందోళన చెందాల్సినటువంటి పనులైతే ఏమీ లేవు. మామూలుగా ఎవరి పనులు వాళ్ళు ఎప్పుడైనా నెల నెల మనం చెబుతూ ఉన్నాము అంటే ఎంతో కొంత ఉపకృతులు, చిన్న చిన్నవి ఇబ్బందులు ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఉంటాయి. దానివల్లనే ఎవరు ఆందోళన చెంది ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం అయితే ఎంత మాత్రమూ లేదు కాక లేదు. ఏది ఏమైనా ఎవరైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు చూసుకోవటం అవసరము రీత్యా చేసుకుంటే మంచిది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. వృషభ రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంటుంది అని అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని మాత్రమే మీకు జరగవచ్చును అనుకూలవంతముగా, కొన్ని వాయిదాలు పడేటువంటి వ్యవహారముగా ఉన్నది. ఎప్పుడో చేసినటువంటి పనులు కూడా ఇవాళ ఎత్తి చూపడం లాంటివి జరుగుతాయి. వీళ్ళకు నేను అనవసరముగా ఆ పని చేశానే అనేటువంటి మానసికమైనటువంటి క్లేశము మీకు కాస్త కలగవచ్చును. ఏది ఏమైనా ఒక్కోసారి ఇంట బయట అనుకూలవంతమైనటువంటి మాటలు మీరు కొంచెం మీ మాట వింటారు, వినరు అనేటువంటిది కాదు, కానీ అలా మీరు చెప్పినప్పుడు చూద్దాములే అని కాస్త పెడచెవిన పెట్టి మీ మాట వినలేదు అనేటువంటి బాధ కలుగుతుంది కాక మీకు. నేను ఎప్పుడు చెప్పినా సరే అని పరిగెత్తుకొని పోయి వినేటువంటి వాళ్ళు కాస్త నా మాట ఎందుకు పెడచెవిన పెడుతున్నారు వీళ్ళు అంటే నేనంటే విలువ లేదా ఏమిటి అని అనేటువంటి బాధ కించిత్ కలగవచ్చునేమో. అయినా కొన్ని కొన్ని సందర్భాలలో మీరంటే గౌరవంగానే చూస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఆత్మన్యూన్యతాభావంతో మీరు అలా అనుకోవచ్చునేమో, అంతేగాని ఇబ్బంది లేదు. గురువు ఒకటవ తారీఖు వృషభంలోకి వచ్చినా కూడా, గురువు వచ్చినా మీరు కొంచెం గురుబలము ఎక్కువగా కావటానికి, మేలు జరగటానికి కాస్త మీకు అనుకూలవంతమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. యథావిధిగా మామూలుగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు మామూలుగా వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా సజావుగా ఎంతో కొంత లాభసాటిగా వ్యాపారాలు చేసుకుంటారు. కొత్త వ్యాపారాలు ఏదైనా చెయ్యాలి చెందాలి అనుకునేటువంటి వాళ్ళు మాత్రం కొంచెం వాయిదా వేసుకుంటే మంచిది. దూర ప్రయాణాలు ఉంటే కూడా వాయిదా వేయండి. అలాగే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. శుభకార్యాలకు సంబంధించి కొంచెం మిమ్మల్నే ముందుకు పెట్టి మాట్లాడాలి అనేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. దాన్ని దాన్ని మీరు ఆచితూచి మాట్లాడితే మంచిది. మీరు మాట్లాడేటప్పుడు మాట కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అయిన వాళ్లకు కూడా కొంచెం దూరం అయ్యేటువంటి పరిస్థితులు కలగవచ్చు. కొంచెం మాటల వలన జాగ్రత్త వహించండి. ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు కొంత మేలుగానే ఉన్నది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వాయిదా వేసుకుంటే మంచిది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి. కొంచెం మీకు ప్రయత్నం చేయడంలో తప్పు లేదు కదా, ప్రయత్నాలు అయితే చేసుకోండి, ఇబ్బంది ఉండదు. అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు విజయము అనేటువంటిది లభించి తీరుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. జయోస్తు. మిథున రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే, మొదటి వారం అంతా కూడా కొంచెము చిన్నపాటి మనస్సుకు ఇబ్బందికరముగా ఉండినా రెండు మూడు నాలుగు వారాలు వచ్చేటప్పటికి చాలా యోగవంతమైనటువంటి దిశగానే మీ యొక్క ఇది నడుస్తుంది. మీరు మొదట్లో కాస్త కించిత్తు నేను ఇంతకాలం శ్రమ పడినా, ఎంతో కాలం నుంచి ఇబ్బందులు పడుతున్నా, ఈ పనులు కాలేదే జరగలేదే అనుకునేటువంటివి కాస్త రెండవ వారము మూడవ వారము తప్పకుండా జరుగుతాయి. వా మామూలుగా ఈ మాసము చివరిలో మీకు చాలా అనుకూలవంతముగానే ఉండబోతుంది గాక అనేటువంటిది ముందుగానే తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర నుండి పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా లాభసాటిగానే మీ యొక్క వ్యాపారాలు జరుగుతాయి కాక. కీలకమైనటువంటి నిర్ణయాలు కొన్ని విషయాలలో మీరు తీసుకోవడం లాంటివి జరుగుతుంది. బంధువుల వలన కొంత మనక్లేశం అనేటువంటిది కలగవచ్చును. అలాగే ఆత్మీయుల వలన, స్నేహితుల వలన మీకు కొంత మేలు జరుగుతుంది గాక. అలాగే అట్లాగే మీ అనుకోకుండా ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. భూముల యొక్క క్రయ విక్రయాలలో లాభాలు జరుగుతాయి. ఎప్పటి నుంచో కోర్టులో ఏదైనా పెండింగ్ వ్యవహారాలు ఉంటే అవి మీకు అనుకూలవంతముగా వస్తున్నాయి అనేటువంటి శుభవార్తలు వింటారు గాక. అలాగే ఆరోగ్య పరిస్థితులు చాలా అనుకూలవంతముగానే ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటి గురించి ఆలోచనలు చేస్తారు. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీకు నిరంతరము ఒక స్త్రీతో ఇబ్బంది అనేటువంటి భావన ఉన్నది. జాగ్రత్తగా మసులుకోండి మాట్లాడేటప్పుడు. ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతంగా ఉన్నది. మీరు పడినటువంటి శ్రమకు తగినటువంటి ఫలితం వస్తుంది కాక విద్యార్థులకు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు చాలా మంచి కాలము యోగవంతముగా ఉన్నది. అలాగే ఉద్యోగం కావాలి కొత్తగా అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి గాక. మీరు ప్రయత్నాలు చేయండి, మేలు జరుగుతుంది. ఏది ఏమైనా ఒక వెలుగు వెలగడానికి మంచి అనుకూలమైనటువంటి మార్గముగా కనపడుతూ ఉన్నది. కాకపోతే మీరు కొంచెం జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు విజయం లభించే విధముగా ఉన్నది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. మంచి ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించి తగిన పూజలు చేసుకుంటే మీకు మేలుగా ఉంటుంది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు. కన్యారాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే మహాద్భుతముగా ఉండబోతుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితముగా నూటికి నూరు శాతము కన్యారాశి వాళ్లకు చాలా యోగవంతమైనటువంటి కాలం. గురువు ఎప్పుడైతే వృషభములోకి వస్తున్నాడో కన్యారాశి నుంచి గురువు ఉండేటువంటి స్థానం యోగవంతమైనటువంటి స్థానం కాబట్టి ధనము వస్తుంది. అలాగే లోన్లు పుడతాయి, ఇంటికి కావాల్సినటువంటి యోగాలు చేసుకుంటారు, గృహ నిర్మాణాలు చేసుకోవడానికి అనుకూలవంతమైన కాలం. అలాగే వాహనాలు కొనుక్కోవచ్చును, శుభకార్యాలు చేయవచ్చును, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టవచ్చును, రుణాలు తీర్చుకోవచ్చును. ఇంతకాలం నుంచి మేము ఎక్కడా ఒక రూపాయి మాకు రాలేదు, ఎన్నోసార్లు ప్రయత్నించినా మాకు ఎన్నో ఇబ్బందులు పడ్డాము, మాకెవరిస్తారులే అని మూలన పడినటువంటి వాళ్ళు కూడా తప్పకుండా ఈ మాసంలో ఇంకొకసారి ప్రయత్నం చేసి చూడండి. తప్పకుండా మీకు విజయం అనేటువంటిదే లభించి తీరుతుంది గాక. ఎటు తిరిగి మీకు యోగవంతమైనటువంటి కాలముగానే కనపడుతూ ఉన్నది.
తప్పకుండా ఒక పది మెట్లు మీరు ఎక్కేదానికి మంచి అవకాశము. ఉన్నతమైనటువంటి స్థితిగతులు మీరు పొందగోరుతారు కాక రుణాలు తీర్చుకోవడానికి మంచి కాలముగా ఉన్నది. అలాగే మీరు విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా వెళతారు. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారాలు పెట్టుకోవాలనుకునేటువంటి వాళ్లకు చిన్నగా వ్యాపారం మొదలు పెట్టండి. అల్పారంభ క్షేమకరహ అన్నట్టుగా అది అదే పెంచుకుంటూ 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 ముందుకు పోయి రేపు పొద్దున లక్షల్లో సంపాదించుకునేటువంటి అవకాశాలు ఏర్పడతాయి కాక. అప్పు చేసైనా వ్యాపారం చేయండి, తప్పకుండా మీకు కలిగి తీరుతుంది, జయము కలుగుతుంది, మీరు తీర్చుకోగలుగుతారు. తరువాత అనారోగ్యంతో ఉండేటువంటి వాళ్లకు ఆరోగ్యాలు కుదుట పడతాయి కాక. ఇవన్నీ యోగవంతమైనటువంటి కాలముగానే ఉన్నది. కన్యారాశి వాళ్లకు, విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. వాళ్ళు ఖచ్చితముగా మెరిట్ సాధిస్తారు తప్పకుండా. అలాగే విదేశాలకు వెళ్లే వాళ్ళు వెళతారు. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు తప్పకుండా పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.